ఇక వల్లభనేని వంశీ రిమాండ్ను విజయవాడ కోర్టు ఈ నెల 13 వరకు పొడిగించింది. వంశీతో పాటు మిగిలిన నిందితులు రిమాండ్ పొడిగించింది. రిమాండ్ పొడిగింపు ఉత్తర్వులను విజయవాడ కోర్టు జారీ చేసింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, వల్లభనేని వంశీ రిమాండ్ను పొడిగించారంటున్నారు, అలాగే మిగిలిన నిందితులను కూడా రిమాండ్ పొడిగించినట్లుగా తెలుస్తోంది. ఎంతవరకు పొడిగించారు, మరి తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది?
Thank you Durga. అయితే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉద్యోగి అయిన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఆయనకు ఈ రోజుతో రిమాండ్ ముగియడంతో కూడా విజయవాడ పోలీసులు అతన్ని ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. అయితే కోర్టు ఈరోజు ఈ నెల 13 వరకు కూడా వల్లభనేని వంశీకి రిమాండ్ పొడిగిస్తూ కూడా ఈరోజు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. రిమాండ్ పొడిగింపు ఉత్తర్వులు జారీ చేసిన విజయవాడ కోర్టు ఈ మేరకు కూడా అతన్ని మరి ఈ నెల 13 కూడా రిమాండ్ ఆదేశిస్తూ కూడా కోర్టు ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. అయితే వల్లభనేని వంశీతో పాటు అతని అనుచరులు కూడా ఈ కేసుకు సంబంధించి రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. వాళ్ళని కూడా రిమాండ్ పొడిగిస్తూ కూడా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. వల్లభనేని వంశీ ప్రస్తుతం తిరిగి అతన్ని 14 రోజుల పాటు రిమాండ్ పొడిగిస్తూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. అంటే ఈ నెల 13 వరకు కూడా ఆయన రిమాండ్ ఖైదీగా ఉండబోతున్నారు. అయితే ఇప్పటికే ఈ కోర్టు ఆదేశాలతో తిరిగి అతన్ని వల్లభనేని వంశీని కూడా మరి తిరిగి సబ్ జైలుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. Durga.
Thank you Srinivas.